Friends, good morning. మేము ఆంధ్ర గ్రాండ్ రెస్టారెంట్కి వెళ్తున్నామండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట ఆంధ్ర గ్రాండ్ రెస్టారెంట్ది. ఓకేనా? పార్కింగ్ నాకు తెలిసి కొత్తగా కన్స్ట్రక్షన్ ఏదో చేస్తున్నట్టున్నారు పక్కన. It's okay. ఇది ఎక్కడైతే కనుక మనకు వస్తుందంటే హుడి బెంగళూరు సైడ్ వస్తుందండి. మెట్రో కూడా మనకి అవైలబుల్గా ఉంది. కొంచెం దూరం డిస్టెన్స్, వాకింగ్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట మెట్రో నుంచి అయితే కనుక. ఇదిగోండి the grand Andhra Grand Restaurant. ఇంకా ఇది హోటలు అండ్ ఫంక్షన్ హాల్ కూడా అండి. ఓకేనా? బకెట్ హాల్ అది కూడా అలా మెన్షన్ చేస్తున్నాయి. ఇంకా కొత్త బ్రాంచ్ అనమాట. చూడండి అక్కడ ఓపెనింగ్ అని చెప్పి చూసారా? అసలు వ్యూ అయితే సూపర్ ఉందండి. ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే హోటల్ నేమో ఇది తలపించాలట్టుంది. ఇంకా ఫుడ్ మెనూ అవన్నీ చూద్దాము. అక్కడ ఏంటంటే మనకి చార్ట్ ఉంటుంది కదా, ఈరోజు స్పెషల్ ఏంటి అన్నది. అది మా హస్బెండ్ చూస్తున్నారు అక్కడ ఏముంది మెన్షన్ చేసి అని, వీళ్ళ దగ్గర ఏం ఫేమస్ అని చెప్పి చూద్దామని. టుడే స్పెషల్ వచ్చి మటను, తవా ఫిష్ అవన్నీ ఉన్నాయన్నమాట. ప్రాన్స్ తవా అంట, నాటుకోడి ఫ్రై కూడా ఉందంట. ఇంకా స్విగ్గీ జొమాటో అవైలబుల్. ఇంకోండి ఇంకా ఎంట్రన్స్ అనమాట. అటు సైడు ఆపోజిట్ వచ్చి ఫంక్షన్ హాల్లా ఉంటుందండి. ఇంకా వాళ్ళ the grand అంత Andhra Grand Restaurant మెనూ అనమాట ఇదంతా. సూప్స్, ములక్కాయ సూప్ చూడండి వన్ ట్వంటీ నైన్ అంట. నేను అన్నాను మా హస్బెండ్తో, ములక్కాయలు అయితే ఇంట్లోనే ఉన్నాయి, మొన్నే వండాను, ములక్కాయ సూప్ నేను పెట్టేస్తాలే అన్న, జస్ట్ జోక్గా. ఇంకా సరే అని చెప్పి మేము ఎప్పుడు ఈ బిర్యానీసే కదా తినేది, ఈసారి మారుద్దాం, ఎందుకంటే నేను వెజ్ అనమాట. ఇదిగోండి మంచూరియాసు, నాన్ వెజ్ వెజ్. యాక్చువల్గా అయితే నేను ఇంకా సరే ఫస్ట్ ఏమో రైస్ ఏమైనా గీ జీరా జీరా రైస్ అలాంటివి చెప్దాం అనుకున్నాము, గీ రైస్ అలాంటిది. మా హస్బెండ్ కూడా నేను కూడా గీ రైసే తింటాను అన్నారు. కాకపోతే ఆయన చికెన్ గీ రైస్ తింటా అన్నారు. ఓకే అయితే నేను మీల్స్ చెప్పుకుంటాను, ఎందుకంటే గీ రైస్ జీరా రైస్ అవి కూడా టూ ఫార్టీ నైన్ ఉంది, మామూలు మీల్స్ వచ్చి టూ సెవెంటీ నైన్ ఉంది. సో ఎక్కువ ఐటమ్స్ తిన్నట్టు ఉంటుంది. అదిగోండి టూ సెవెంటీ నైన్. అదే ఆంధ్ర మటన్ బిర్యానీ అయితే త్రీ నైంటీ నైన్ అలాగనమాట. ఇంకా fish fry, Apollo fish fry అయితే four ninety nine, three ninety nine something. ఇంకోండి వెజ్ కర్రీస్. ఇంకా సరే అని చెప్పి నేను ఇంకా మీల్స్ చెప్పుకున్నాను. మీల్స్ అయితే టూ సెవెంటీ నైన్ రూపీస్కి నేనైతే న్యాయం చేయలేదండి, ఎందుకంటే నేను తినేది కొంచెం లిమిటెడ్ ఫుడ్ అనమాట. ఇంకా మా హస్బెండ్ వేసుకో వేయించుకో అంటారు కానీ నా వల్ల కాదు. సో కొంచెం గట్టిగా బ్యాటింగ్ చేసే వాళ్ళకైతే ఓకే, కానీ నేనైతే అంత లేదు. ఇంకా లాస్ట్లో ఏమైనా స్టార్టర్స్ ఆర్డర్ చెప్దామా అంటే గులాబ్ జామ్ ఒక్కటే ఉందంట. ఇంకా గులాబ్ జామ్ అంటే మనం తినేది రెగ్యులర్గా, ఇంకా సో వద్దని చెప్పి ఇంకా నేను డిజర్ట్స్ ఏం ఆర్డర్ చెప్పలేదు. ఇదిగోండి లస్సీ.
ఇంకా వీళ్ళ ఇందిరానగరు, మహదేవ్ నగరు అక్కడ కూడా ఉన్నాయంట వీళ్ళ బ్రాంచెస్. ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తున్నాను చూడండి గాయ్స్. అది రెస్ట్ రూమ్స్, హ్యాండ్ వాష్ చేయడానికి ఆ కార్నరు. ఇదంతేమో నో అడ్మిషన్ ఏరియా, అంటే కుకింగ్ సెక్షన్ అంతా వస్తుంది. ఈ పర్సనే మాకు సర్వ్ చేస్తున్నారు అనమాట. ఇంకా మీల్స్ సర్వ్ చేయడానికి వచ్చారు ఆయన. ఇంకా నేను మెనూ అంతా పక్కన పెట్టేసి ఆకు కూడా ఆల్రెడీ వాళ్ళే కడిగి ఉంచారు చక్కగా. ఇంకా నేను సరే కడిగే ఉంది కదా సర్వ్ చేసేయండి అన్నాను. బాటిల్ వచ్చి థర్టీ రూపీస్ అండి వాటర్ బాటిల్. నేను కాకపోతే ఇంట్లోంచి మేము వాటర్ తీసుకెళ్ళాం కాబట్టి ఇంకేం తీసుకోలేదు నేను. ఇదిగోండి, ఇది ఒక పప్పు. పప్పు అయితే సూపర్ ఉందండి. ఎక్కడైనా ఆకుకూర పప్పు మాత్రం సూపర్ చంపేస్తూ ఉంటారు బెంగళూరు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చాలా ఫేమస్ ఆకుకూర బాగా దొరికిద్ది. అండ్ వీళ్ళ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది ఏమనుకుంటున్నారు యాక్చువల్గా మజ్జిగ, మనకి మజ్జిగ పులుసు చేస్తాం కదా, వాళ్ళు అదే థిక్గా చేశారనమాట కర్డ్ది. మజ్జిగ పులుసుకి దానికి ఎంత డిఫరెన్స్ కూడా లేదు, కాకపోతే గట్టి పెరుగు చట్నీ లాగా అంతే. ఇదేమో బీట్రూట్ శనగపప్పు శనగల కర్రీ. నేను శనగలు ఎక్కువ తిన్ను, సో బీట్రూట్ అంటే ఓకే కానీ సో నేను అది తినలేదు. ఇదేమో ఉల్లిపాయ పచ్చడి అండి. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే ఉల్లిపాయ పచ్చడి అసలు సూపర్ అనమాట. నేను పచ్చడి పప్పుతోనే తిన్నాను అనమాట. ఇదిగోండి ఫస్ట్ వేయించుకున్న అన్నము, ఇంకా అప్పడము, గీ వేస్తున్నారు, ఇంకా ఒక సేమియా స్వీట్, రసము, సాంబారు, అంతేనండి. పెరుగు పెరుగు కూడా చాలా బాగుందండి. ఇంకా నెయ్యి వేస్తున్నారు. మా హస్బెండ్ ఇంకా వేయించుకొని నెయ్యి అయ్యో నాకు వద్దు అని చెప్పి నేను, ఈయన అంటారు నువ్వు వేస్ట్, నువ్వు మీల్స్ తినడానికి బఫే తినడానికి నువ్వు మీరు పనికిరారు అంటారు. అయ్యో అయ్యయ్యో. ఇంకా మా హస్బెండ్కి రైస్ వచ్చిందనమాట, jeera rice, chicken jeera rice, chicken ghee rice, jeera కాదు. ఇంకా అది సర్వ్ చేస్తున్నారన్నమాట ఆ పర్సను. ఇంకా ఇద్దరం ఒకేసారి స్టార్ట్ చేద్దామని ఇంకా నేను స్టార్ట్ చేయలేదు. అసలు క్వాంటిటీ కూడా చాలా మంచిగా ఇచ్చారంట, అసలు చాలా ఎక్కువ వచ్చింది. దాంతో సాస్ ఇచ్చారు. సాస్ అన్నారు మా హస్బెండ్ ముందే చెప్పారనమాట. దాంతో కాంబినేషన్ ఏమొస్తుందంటే చికెన్ గ్రేవీ వస్తుందంటే వస్తుంది అని చెప్పారు. సో చికెన్ గ్రేవీ మళ్ళీ తర్వాత తీసుకొచ్చి ఇచ్చారు. యాక్చువల్లీ దీంతో కాంబినేషన్ వచ్చి సాస్ ఇస్తారంట. ఇంకోండి టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి ఇది, వర్త్ it. ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగుందంట, ఉట్టిగా తినేయచ్చు అని చెప్పి మా హస్బెండ్ అన్నారు. అసలు ఆయన తొందరగా అలా అన్నారనమాట. ఆయనకి ఎంతో బాగా నచ్చితే చికెన్ గ్రేవీ కన్నా ఉట్టిగా తింటేనే బాగుంది అన్నారు. ఇంకా నేనేం చేశానంటే సాంబార్ అది నాయి ఉన్నాయి కదా అవి సర్వ్ చేసుకున్నాము ఇద్దరం. ఎందుకంటే సాంబారు జీరా రైస్లో కానీ గీ రైస్లో కానీ బిర్యానీస్లో కానీ బాగుంటుంది, డిఫరెంట్ ఫ్లేవరు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత రెస్టారెంట్ది బిల్లింగ్ కౌంటర్ అండి అది, ఎంట్రన్స్ పక్కనే. ఇంకా బయట నేను నేను తింటూ ఉన్నాను. ఇంకా బిల్లింగ్ వచ్చేసింది, అయిపోయింది నా ఫుడ్ తిన్నాం.
ఈ బౌల్ భలే ఉంది కదా, సోంపు రెండు రకాల సోంప్స్ sticks, finger bowl as usual అంటే మామూలుగానే ఉంది. ఇంకా పొళ్ళు అయితే కనుక ఇక్కడ ఒక పొడి, ఒక పచ్చడి, అంటే గోంగూర పచ్చడి ఒకటి, ఆవకాయ ఒకటి, ఒక పప్పుల పొడి అంతేనండి. ఇంకా సాల్ట్ పెప్పర్ వేసింది కదా మనకి అవి. గ్లాసెస్ వచ్చి గాజు గ్లాసెస్ ఇక్కడ ఈ రెస్టారెంట్. నాకు ఈ restaurant rating nearly four point nine ఉందన్నమాట. సో నేను అది చూసి వెళ్ళాను. కో సో ఈసారి నేను నాన్ వెజ్ ఏమైనా ట్రై చేస్తే మీకు ఈ రెస్టారెంట్ గురించి చెప్పగలను. వెజ్ అయితే not bad అండి, నాకు బాగానే అనిపించింది. మా హస్బెండ్కి అయితే నాన్ వెజ్ రెసిపీ అయితే గీ రైస్ చాలా బాగుందన్నారు. సో వెళ్ళొచ్చు. ఫోర్ పాయింట్ నైన్ కాదు కానీ అదే నెక్స్ట్ టైం నేను చూసి రివ్యూ ఇవ్వగలను నాన్ వెజ్ తిని. వెజ్ అయితే కనుక ఫోర్ పాయింట్ టూ ఇవ్వచ్చు. బిల్లింగ్ ఒక కూడా పర్లేదండి. నాకు మొత్తం కలిపి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయింది. ఎందుకంటే two ninety nine two ninety nine chicken fried rice అంట, సారీ టూ ఫార్టీ నైన్ అన్నాను కదా, చికెన్ ఫ్రైడ్ రైస్ అండి, గీ రైస్ కాదు. అండ్ ఆంధ్ర వెజ్ మీల్స్ లాస్ట్కి నా అలా ఉందన్నమాట ప్లేటు. మా హస్బెండ్ తింటూ ఉన్నారు. మా హస్బెండ్ ఆకంటే చక్కగా ఇలా క్లీన్గా ఉండాలి, అసలు వేసారా ఫుడ్ అన్నట్టు ఉండాలంట, నాలా కాదంట ఆయన చెప్పడం. ఇంకా జనాలు వస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ బుట్ట భోజనం లాగా మనకి పార్సల్స్ వెళ్తూ ఉంటాయి కదా, అది కూడా బాక్స్ నేను దీనిలో యాడ్ చేసి చూపించానండి. ఆ బిట్ కూడా చూడండి. ఇంకా ఓవరాల్గా రెస్టారెంట్ వ్యూ చూపిస్తున్నాను. చిన్న రెస్టారెంటే బాగుందండి, చక్కగా పీస్ఫుల్గా మంచిగా, సర్వీస్ కూడా చాలా బాగుంది. మంచిగా వచ్చి వాళ్ళు ఇచ్చేసుకోవడం అంతా. ఇదిగోండి ఇటు సైడ్ కూడా బాగుంది. ఈసారి లోపల కూర్చుంటే ఇటు బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి ఇక సర్వ్ చేస్తారు పెప్సీ అవన్నీ. No admission. ఇంకా ఓవరాల్గా రెస్టారెంట్ వ్యూ అయితే ఇలా ఉంది. అసలు ఈ సీనరీ బొమ్మలు మాత్రం ఇలా భలే ఉంటాయి కదా, అసలు చూడముచ్చటగా అనిపిస్తాయి నాకైతే. ఇంకా జనాలు అప్పుడప్పుడే వస్తూ ఉన్నారనమాట. పక్కనే చిన్న చిన్న కంపెనీస్ ఉంటాయి కదా, ఇంకా వాళ్ళదే ఎక్కువ అన్నట్టు. వీకెండ్ కాదు కాబట్టి ఇంకా వీక్ డే వీకెండ్స్లో అయితే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ బాటిల్ పట్టుకున్నాం అంటే పట్టుకున్నా అని చూపిస్తున్నారు. ఇంకా బిల్లింగ్ అయిపోయింది, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి ఇది రెస్ట్ రూమ్స్ ఏరియా, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చూపిస్తున్నాను. ఇంకా బయటికి వెళ్తే ఆపోజిట్లో ఫంక్షన్ హాల్, పైన హోటల్ అనమాట. ఇంకేదో సంథింగ్ ఫంక్షన్ ఈవెంట్కి ఏదో అరేంజ్ చేస్తున్నట్టున్నారు అక్కడ. సో ఇంక నేను అదేం వీడియో తీయలేదు, మళ్ళీ నాకు అసలే మొహమాటం. బయట సిట్టింగ్ ఏరియా కూర్చోడానికి ఆ పర్సన్ చూస్తున్నారు వెళ్తారా అన్నట్టుగానే నేనేం వెళ్ళలేదు.
ఇదిగోండి, ఇంకా గ్రాండ్ లుక్ అంటే గ్రాండ్గానే ఉందండి the Andhra grand. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ను నియర్లీ హండ్రెడ్ రెస్టారెంట్స్ కవర్ చేశాను గైస్. బెంగళూరు, విజయవాడ, తిరుపతి మెయిన్ మెయిన్ ప్లేసెస్లో అయితే బెంగళూరు కవర్ చేశానండి. కొంచెం చూసి సపోర్ట్ చేయండి గైస్, ఎందుకంటే ఆఫ్ మానిటైజేషన్ కొంచెం దగ్గరలో ఉన్నాను మా ఛానల్. మీరు అన్ని లాంగ్ వీడియోస్ చూస్తే నాకు యూస్ అవుతుందన్నమాట. ఇంకా బకెట్ హాల్ అది ఇదని ఏంటో మెన్షన్ చేశారు ఆఫర్ సంథింగ్, ఇంకా అది చూస్తున్నాం. ఇదిగోండి బయట నుంచి ఓవరాల్గా లుక్ ఇలా ఉంది. The Andhra grand Bhagini రెస్టా residency అంట, పైన రాయల్ ఫ్లేవర్స్ ఆఫ్ ఆంధ్ర అంట. క్యాప్షన్ బాగుంది కదా. బిల్డింగ్ కూడా చాలా పెద్దదండి. అసలు ఆ హుడీ దగ్గర ఇంత పెద్ద చూడండి హోటల్ ఎంత పెద్దగా ఉందో. ఇది చిన్న పార్కింగ్, నాకు తెలిసి అదే కన్స్ట్రక్షన్ సంథింగ్ చేస్తున్నట్టున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చూడండి guys. Thank you for watching. Bye bye. ఎందుకంటే నేను కూడా మా హస్బెండ్ వస్తున్నారు బండి తీసుకొని, ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నాను హెల్మెట్ పెట్టుకుందామని.